ప్రస్తుతం సోషల్ మీడియాలో సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ వైబ్స్ తో నిండిపోయింది. ఇంకో రెండు రోజుల్లో ఈ సినిమా థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతోంది. ఇప్పుడు అందరూ ఈ మూవీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇండియాలో మాత్రమే కాదు, ఓవర్సీస్ మార్కెట్లలో కూడా అడ్వాన్స్ బుకింగ్ భారీగా జరుగుతున్నాయి. అమెరికా, యూకే వంటి దేశాల్లో టికెట్లకు భారీ డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఉత్తర అమెరికాలోని ప్రీమియర్ షోల ప్రీసేల్స్ ద్వారా రెండు మిలియన్ డాలర్లకు పైగా దాదాపు పదహారు పాయింట్ ఐదు కోట్లు వసూలు చేసి రజనీ కూలీ రికార్డ్ సృష్టించింది. ఈ record Vijay Thalapathy Leo premiere pre sale రికార్డును కూడా అధిగమించింది. లియో ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు మాత్రమే వసూలు చేయగలిగింది. విదేశాల్లో రజనీకాంత్ క్రేజ్ ఏ స్థాయిలో ఉందో ఈ రికార్డ్ నిరూపిస్తోంది. గతంలో కబాలి కూడా ఇలాంటి రికార్డులు సాధించింది. ఇంకా సింగపూర్లోని you know aqua care అనే సాఫ్ట్వేర్ కంపెనీ తమ ఉద్యోగులకు కూలీ సినిమా చూపించేందుకు సెలవు కూడా ఇచ్చింది. ఈ విషయం సైతం రజనీకాంత్ క్రేజ్ ను మరింత పెంచింది. అమెజాన్ డెలివరీ బాక్స్లపై సినిమా పోస్టర్లు, ఫ్యాన్ మేడ్ ప్రమోషన్స్ నెటిజన్లను మరింత ఆకట్టుకుంటున్నాయి. రజనీకాంత్ తో పాటు నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర వంటి స్టార్స్ ఈ సినిమాలో ఉన్నారు. ఇంటర్వెల్, ఫ్లాష్ బ్యాక్, క్లైమాక్స్ ఎపిసోడ్లు సినిమాకు ప్రత్యేక ఆకర్షణ కావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు విడుదలైన టీజర్, పాటలు, ట్రైలర్లపై ఫ్యాన్స్ అంచనాలు పెరిగాయి. ముఖ్యంగా నాగార్జున విలన్ గా నటిస్తుండడం ఫ్యాన్స్ లో భారీ ఎగ్జైట్మెంట్ ను సృష్టించింది. ఆయన లుక్, ట్రైలర్, డైలాగ్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఇంతకీ విడుదలకు ముందే అమెరికాలో కోట్లాది రూపాయల వసూళ్లతో రికార్డ్ సృష్టించిన కూలీ థియేటర్లలో ఎలా ఉంటుందో చూడాలి.